నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట యాభై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తప్పులు అందరూ చేస్తారు. అధములు చేసిన తప్పులు మళ్ళీ చేస్తారు. తప్పులందరూ చేతురు ధరణి పైన, కానీ అధములు మాత్రము కడగి కడగి చేసినట్టి తప్పులు మళ్ళీ చేయుచుంద్రు. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.